నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో మా ఆఫీస్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. అదే పేషెంట్ కేర్ కానీ లేదు అంటే ఇంటి పనికి, వంట పనికి, ఈ ఏజ్ ఈ వర్క్ అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. మగవాళ్ళకి కూడా మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి, డైపర్ డ్యూటీలు ఉంటాయి. బెడ్ రీడన్ మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనీకి ఉంటుంది. ప్రస్తుతానికైతే మన దగ్గర వర్క్ చేస్తున్నటువంటి కేర్ టేకర్ ఉన్నారు. ఒకసారి తనతోటి కూడా మాట్లాడదాం, మా సర్వీస్ ఎలా ఉంటుంది, తను వెళ్ళిన కాడ ఏమేం వర్క్ ఉండి, మా దగ్గర ఎప్పటి నుంచి వర్క్ చేస్తుంది, సాలరీ ఎంత ఇస్తున్నా ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మ, ఏం పేరు మీ పేరు?
గజ్జవెల్లి BHULAKSHMI అండి.
BHULAKSHMI. ఏ ఊరమ్మ మీది?
తణుకు.
తణుకు. ఇప్పుడు మీరు స్టార్టింగ్ లా మా ఆఫీస్కి వచ్చారు కదా, మీరు మా దగ్గర ఏ ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు?
అవును. సంవత్సరం ఆరు మాసాల నుంచి చేస్తున్నాను.
ఆ సంవత్సరంన్నర నుంచి చేస్తున్నారు.
సంవత్సరంన్నర హ్మ్. చేస్తున్నాం.
మీరు స్టార్టింగ్ వచ్చారు కదా మా దగ్గరికి, మీరే వచ్చారా డైరెక్ట్ గా, లేదంటే మీ బంధువులు ఎవరైనా మా దగ్గర చేస్తుంటే వాళ్ళ ద్వారా వచ్చారా?
అవునండి. అవునండి. మా వేపురాల గారు ఎప్పటినుండో ఈ ఆఫీస్‌కి తీసుకొస్తా ఉంటారు జనాన్ని. నన్ను కూడా అలా తీసుకొచ్చారు.
Okay ఓకే ఓకే
తీసుకొచ్చిన దగ్గర నుండి కూడా మా సారు చాలా మంచి పనిలో పెట్టారు. నాకు ఇబ్బందయితే ఏమీ లేదు.
okay.
వాళ్ళు కూడా చాలా బాగా చూసి నన్ను చాలా బాగా చేశారు.
ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళారు కదా, అక్కడ ఏం వర్క్ కోసం వెళ్ళారు, అక్కడ ఏమేం పనులు చేశారు మీరు?
హ్మ్. ఓన్లీ డైపరేనండి. మదర్‌ని చూడటమే.
డైపరే, ఒక పెద్ద ఆవిడని చూసుకొని, మంచాన ఉన్న ముసలావిడని చూసుకోవడం అంతే కదా.
ఆహ్, పెద్దావిడని చూడటమే. ఓన్లీ ముసలావిడని చూ చూసుకోవడం అంతేనండి.
అంతే. ఆవిడకి టోటల్ వర్క్, డైపర్ వేయటం, స్నానం చేయడం, అవన్నీ అవన్నీ పనులు.
అవును. చేయటం, టిఫిన్ పెట్టడం, టిఫిన్ పెట్టడం, స్నానం చేపియడం, డైపర్ వేయటం, తీయటం.
ఉమ్, ఉమ్,
కానీ ఇబ్బందేమి అనిపించలేదండి. చాలా బావుంది పని.
ఉమ్, ఉమ్,
టైంకి ఫుడ్డు మొత్తం అంతా కూడా టైమ్ టు టైమ్ ఎనిమిది గంటలకల్లా టిఫిన్ అయిపోవాలి.
ఉమ్,
పన్నెండు గంటలకల్లా భోజనాలయిపోవాలి.
ఉమ్, ఉమ్.
టైం కూడా బావుందండి. చాలా బా చూసారండి నన్నైతే.
ఓకే, ఎక్కడది అడ్రస్? ఎక్కడ? హైదరాబాద్ సిటీలా?
హైదరాబాదు S R Nagar ఆహ్, Vishnu Sai apartment అభిరుచి అపోజిట్.
S R Nagar. Okay okay. ఇంకా okay okay ఓకే ఓకే.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, మన దగ్గరికి ఇప్పుడు యూట్యూబ్ చూసి చాలా మంది వర్క్ కోసం వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు.
హ్మ్. అవును.
ఇంకా ఇప్పుడు ఎందుకు చేపిస్తున్న వీడియో అంటే మీ ద్వారా ఇంకా పది మందికి ఉపయోగపడేటట్టు ఉండాలనే.
<chuckles>
ఇంకా
మా చెల్లి కూడా ఇక్కడ చేసుకుందండి. చాలా బా చేసుకున్నారు ఆమె. ఎళ్ళిపోయారు మళ్ళీ వస్తారు.
సాలరీ ఎంత ఇస్తున్నావు?
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు.
పద్దెనిమిది. కరెక్ట్ సాలరీ కరెక్ట్గా ఉంటుందా? ఏమైనా ఏమైనా తక్కువ చేసి ఏమైనా ఇస్తారా?
లేదండి. మా వాళ్ళు ఇరవై నాలుగుకేస్తుంటే నాకు ఇరవై ఐదు పడిపోతుందండి. ఆ! హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు మీరు కొత్తగా వస్తారు కదా, ఇప్పుడు వీడియో చూసి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
హ్మ్. అవునండి.
వాళ్ళకు మీరు కొత్తగా వచ్చే వాళ్ళు కొంత భయం ఉంటది, అమ్మో శాలరీ ఇస్తారో ఇవ్వరో, మనం వెళ్తున్నాం కదా అలానే భయం ఉంటది కదా.
హ్మ్.
వాళ్ళకి ఏంటి మీ ధైర్యం, మీ ధైర్యం ఏమేమి ఇస్తారు?
మా రవినాయక్ గారి ఆఫీస్ నుండి అయితే ఇబ్బందులు అయితే ఏమీ లేవు.
హ్మ్.
ఇబ్బంది పడాలని ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే.
టైంకి ఏ టైంకి సాలరీ పడాలో ఆ టైంకి వేసేస్తారు.
ఓకే.
ఏ విషయంలో కూడా ప్రాబ్లం అనేది లేదు ఈ ఆఫీస్ తరపున అయితే.
హ్మ్. ఓకే.
నేను ఇదే ఆఫీస్లో అడుగుపెట్టాను, ఇదే ఆఫీస్లో చేశాను. సంవత్సరాల మాసాలు నాకైతే ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
నన్ను పెట్టిన ఇంట్లో కూడా చాలా బాగా చూశారు.
ఓకే. ఓకే.
నాకు ఇబ్బంది అయితే ఏమీ లేదు.
హ్మ్. ఇ- ఇంకొకటి, ఇప్పుడు మీది ఎక్కడ, మీది సొంతూరు ఎక్కడ, ఏ ఊ- ఏ ఊరు వస్తుంది?
చాలా బాగా చూశారు. తణుకు.
తణుకు. ఈస్ట్ గోదావరి వస్తుందా, వెస్ట్ గోదావరి వస్తుందా? తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి?
పశ్చిమ గోదావరి వస్తుంది.
పశ్చిమ గోదావరి వస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు చాలా మంది డౌట్ ఏమని రైస్ చేస్తున్నారంటే ఇది నిజం కాదు, ఇది ఫేకు అలాంటి కూడా చెప్తున్నారు.
హ్మ్.
ఇది అలా ఏమైనా ఉందా ఇక్కడ?
అలాగే అయితే ఏమీ లేదు.
ఆ!
అంతా చాలా బాగుంది.
హ్మ్.
ఇబ్బ- ఈ ఆఫీస్ తరఫున అయితే ఇబ్బంది పడాల్సింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
ఓకే.
శాలరీ పరంగా కానీ, మరి పెట్టడం పరంగా కానీ, మరి నన్ను అక్కడే ఒకే చోట పెట్టారు, ఒకే చోట ఉన్నాను.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు చాలా బాగా చూశారు.
హ్మ్.
మరి పంపినందుకు మీకు ధన్యవాదాలు.
Okay. Okay. Thank you.
<laughs>
ఇంకొకటి, మా స్టాఫ్ మీరు ఎప్పుడైనా సాలరీ గురించి కావచ్చు, లేదు అంటే ఎప్పుడైనా ఇంటికి పోతామంటే మా స్టాఫ్కు మీరు ఫోన్ చేస్తారు కదా కార్డు మీద ఉన్న నెంబర్కి, అప్పుడు మీతోటి రెస్పాన్స్ ఏ విధంగా ఉండేది?
హ్మ్. హ్మ్. అవును. అవునవును. చాలా బాగా మాట్లాడేవారండి.
హ్మ్.
నేను ఉదయం కూడా ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే, ఇలాగ నిన్న ఆవిడ కాల్ చేశారయ్యా మరి ఎలాగంటే, మేడం వచ్చాక నేను చెప్తానన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేడం రాగానే నాకు ఫోన్ చేశారు.
హ్మ్. ఓకే.
ఫోన్ చేశారు. అమ్మ వచ్చేయమన్నారు ఇక్కడికి, వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఆ విషయంలో కూడా ప్రాబ్లం లేదు ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే.
ఎప్పుడన్నా నేను ఫోన్ చేసి బయటకు వెళ్ళాలన్నా సరే మేడంని అడిగినా సరే చక్కగా రెస్పాన్స్ ఇచ్చేవారు.
ఓకే.
దాని గురించి కూడా ఇబ్బంది పడక్కర్లేదు.
ఇంకొకటి, ఇప్పుడు ఈ వీడియో చూసి కొత్తగా వచ్చే వాళ్ళకి నువ్వేం ధైర్యం ఇస్తావు వాళ్ళకంటే, నీ నీ ఇప్పుడు నువ్వు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సంవత్సరంన్నర మా ఆఫీస్లో చేసావు కదా, వాళ్ళు వాళ్ళకి ఏ విధంగా రమ్మని చెప్తావు ఏంటి ఒకసారి నీ మాటల్లా?
అవును. ఏ విధంగా రమ్మంటే ఏంటి, మనకి మన లైఫ్ చాలా బాగుంటది రవి సార్ ఆఫీస్కి వస్తే.
హ్మ్. హ్మ్.
ఈ ఆఫీస్కి వస్తే రెండో ప్రాబ్లం అనేది ఉండదు.
హ్మ్. ఓకే.
మనము శాలరీ వేయలేదు అన్న ఇబ్బంది ఉండదు.
ఆ!
ఎప్పుడు ధైర్యంగా ఉండొచ్చు.
Okay. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఇరవై నాలుగు కేసినా ఇరవై ఐదుకి వేసేస్తారు మీరు.
Okay. Okay.
అమ్మ శాలరీ వేసాను ఫోన్ చేసి మీరే చెప్తున్నారు, మేము చూసుకుంటున్నాం.
Okay.
ఆ ధైర్యమే మాది.
Okay. ఓకే. ఇంకో ఇంకొకటి, మా సర్వీస్ గురించి మీ ఫీడ్బ్యాక్ ఏంటి మా సర్వీస్ పరంగా?
ఎవరైనా వచ్చి ధైర్యంగా చేసుకోవచ్చు ఇక్కడ. మీ సర్వీస్ పరంగా అయితే చాలా బాగుందండి. బ్యాడ్ అయితే ఏమీ లేదు, అంత గుడ్డే.
Okay. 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 Okay.
మీ సర్వీస్ గురించి అయితే ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన పని లేదు.
Okay.
కొత్త వాళ్ళు కూడా వచ్చి ధైర్యంగా చేసుకోవచ్చు ఇక్కడ.
చేసుకో. ఓకే.
అలాగే ఎంకరేజ్ చేస్తారు మీరు.
ఓకే.
ఏంటి ఓ ఈ రోజు రూపాయి సంపాదించుకుంటేనే మీకు మిగులుతుంది, మీరు చేసుకోకుండా వెళ్ళిపోండి అని అనరు.
అదే.
కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ధైర్యం చెప్పి మన పనుల పనుల్లో పెడుతున్నారు మమ్మల్ని.
ఓకే. హ్మ్.
దాని విషయంలో అయితే చాలా మంచిది నాకు.
Okay. Okay.
బాగా చేశారు, బాగా చూశారు, మంచిగా చూశారు నాకు.
Okay. Okay.
ఉమ్.
Okay. Thank you అమ్మా.
<chuckles> నేను నేను ఇంటికెళ్ళి చూసుకున్నా మళ్ళీ ఇక్కడికే వస్తాను నేను.
సరేనా? ఓకే, వచ్చి చేసుకోండి.
మన మంచి పని చూడండి.
ఎప్పటికీ ఇప్పుడు మన దగ్గర ఎప్పటికీ వర్క్ ఉండనే ఉంటది.
<laughs> అవును.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు దగ్గర దగ్గర మన దగ్గర మూడు వేల మంది దాకా చేస్తున్నారు.
అవును. అవును.
ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తున్నాం. రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మీరు కూడా ఒక పది మందికి ఉపయోగపడే
ఆ!
కానీ ఆఫీస్ వల్లయితే ప్రాబ్లమ్ అయితే ఏమి లేదండి.
మీరు కూడా చెప్పండి. ఉమ్.
అంతా గుడ్డే. బ్యాడ్ అనేది ఏమి లేదు.
ఓకే
భోజనం విషయంలో, టిఫిన్ విషయంలో అన్నీ కూడా ఆఫీస్‌లో ఉన్నంత సేపు కూడా మాకన్నీ ఆదరణగా జరుగుతున్నాయి.
ఓకే ఓకే ఓకే
పెట్టడం గట్టాను. దాని విషయంలో కూడా రెండు మూడు రోజులు ఆఫీసులో ఉన్నా మా మంచి చెడ్డలు కూడా మీరు చూస్తున్నారు.
ఉమ్. ఓకే ఉమ్.
రవినాయక్ గారి ఆఫీస్ అంటే చాలా బావుంటది. గుడ్ నేమ్.
ఉమ్.
బ్యాడ్ ఏం కాదు.
ఓకే ఓకే అమ్మా, Thank you.
అది.
ఇంకా వెళ్ళొచ్చు, ఓకేనా?
<laughs> ఓకే.
కూర్చోండి, అక్కడ కూర్చోండి, మాట్లాడతాను ఇంకా వీడియో. అదండి ప్రస్తుతానికైతే తన పేరు భూలక్ష్మి, వాళ్ళది సొంతూరు వచ్చేసి ఏపీ పశ్చిమ గోదావరి తణుకు. మన దగ్గర సంవత్సరం నుంచి సంవత్సరంన్నర నుంచి వర్క్ చేస్తుంది. మంత్ టు మంత్ సాలరీ ఇచ్చేస్తాం, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా ఎవరైనా సరే మీరు రాదలుచుకుంటే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. బేబీ కేర్ చిన్న పిల్లల్ని చూసుకోనికి డ్యూటీలు ఉన్నాయి. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. అలాగే ఇంట్లో ఒక ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు ఉంటారు. ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మేము ఎవరింటికి పంపించినా సరే మా service only twenty four by seven service మాత్రమే ఉంటుంది. ఒకవేళ పొద్దున నుంచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు అయితే ఉండవు. ఎవరైనా సరే మీరు వచ్చి చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనీకి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. మా ఆఫీస్ టైమింగ్స్ ఇదే కాబట్టి మీరు ఒకవేళ ఫోన్ చేసినప్పుడు మీ ఫోన్ బిజీ, మా ఫోన్ బిజీ వస్తే మాత్రం ఒక పది పదిహేను నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి. మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మా ఆఫీస్ నెంబర్ రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటని చెప్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. Cut.